అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు మీకు ఎంతగానో ఉపయోగపడే kitchen ideas అయితే మీకైతే షేర్ చేయబోతున్నాను. తప్పకుండా అయితే వీడియో చూసినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే చూడండి. సో ఒక్కొక్క టిప్ అయితే చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది, మీకు చాలా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఐడియా వచ్చేసి మనం కొత్త చీపురు కట్ట కొంటాం అంటాం కదా. సో ఆ కొనేటప్పుడైతే దానికి ఉన్న పొట్టు చాలా అసలు రాదనమాట. 2 రోజులు తీసినా సరే బాగా పోదు. ఇట్లాగా కానీ చేశారంటే మీరు 2 మినిట్స్లో అయితే మొత్తం అంతా దానికి ఉన్న పొట్టు మొత్తం అయితే బయటకు తీసుకొచ్చానమాట. సపరేట్ చేసేవచ్చు. నేనైతే ఒక అంట్లు తోముకునే పీస్ తీసుకున్నాను, స్టీల్ పీస్ అనమాట. అంట్లు తోముకునే పీస్తో చక్కగా అయితే ఒక 5 మినిట్స్ అండి, 5 మినిట్స్ అంటే 5 మినిట్స్ పడుతుంది. చూసారు కదా, ఇట్లా స్క్రబ్ చేసుకుని మొత్తం క్లీన్ చేసుకుంటే చాలా ఈ విధంగా 2 మినిట్స్లోనే నాకు ఎంత పొట్టు అనేది వచ్చేసిందో చూడండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా ఈజీగా కొత్త చీపురుకున్న పొట్టు అయితే ఈజీగా సెపరేట్ చేసుకోవచ్చు అనమాట. చీపురు కట్ట వెంటనే యూజ్ చేసుకోవచ్చు ఇంట్లో అయితే. చూసారు కదా, ఈ విధమైన ఐడియా నచ్చితే లైక్ చేయండి. మరి నెక్స్ట్ ఐడియా వచ్చేసి మనం కంఫర్ట్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను, 4 రూపీస్ కంఫర్ట్ ప్యాకెట్ అనమాట. అలాగే ఒక వాటర్ బాటిల్ మూత అయితే తీసుకున్నాను. ఆ మూతలో కొంచెం కంఫర్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే కొంచెం అంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇట్లాగా వాటర్ బాటిల్ మూతలో ఎందులో తీసుకున్నా పర్వాలేదు, చిన్న ఈజీగా ఉంటుంది అనేసి నేను చిన్న వాటర్ బాటిల్ మూతలో కొంచెం కంఫర్ట్ తీసుకున్నాను. అలాగే కాటన్ తీసుకోండి, ఒక 4-5 ఉండలు మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే తీసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి మీకు చూపించడానికి అయితే ఒక 4 కాటన్ ముక్కలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా అయితే ఉండ చుట్టుకొని ఇట్లాగా ముంచుకోవాలన్నమాట. ఒక 2 మినిట్స్ ఇట్లా ముంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లాగా 4 ఉండలు కూడా ఈ విధంగానే చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసిన కింద పెట్టకుండా అంటుకుపోతుంది అనేసి ఒక అట్టపెట్టి తీసుకుని దానిపైన పెట్టుకున్నాను. ఒక 2 మినిట్స్ ఎందుకన్నానంటే అవి తీసుకున్న కంఫర్ట్ పీల్చుకుంటాయి అనమాట. ఆ కాటన్ పీల్చుకున్నాక ఒక 2 మినిట్స్ తర్వాత అయితే సో వీటితో మంచి యూస్ఫుల్ టిప్ అయితే మీకు ఉపయోగపడద్దని అనుకుంటున్నాను. సో ఈ విధంగా 2 మినిట్స్ ఆరిపోయినాక మొత్తం కంఫర్ట్ పీల్చుకున్నాక కాటన్ అంతా ఈ విధంగా అయితే మనం బట్టల దాంట్లో అయితే బీరువాలో కానీ సెల్ఫ్లో కానీ ఇట్లాగా కంఫర్ట్ కాటన్ ముక్కలు అయితే ఈ విధంగా తీసుకొని ఈ విధంగా అక్కడక్కడ ఒకటి పెట్టుకున్నామంటే మన బట్టలు అనేది సువాసనతో అదిరిపోతాయి అనమాట. మంచి స్మెల్ అయితే వస్తాయి, బ్యాడ్ స్మెల్ రాకుండా ముక్కుడు కంపు రాకుండా ఈ విధంగా అయితే మంచి స్మెల్ అయితే వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా కాటన్ ఉండలు అయితే ఇలా చేయండి. మూడో ఐడియా వచ్చేసి చూడండి, ఈ విధంగా మనము శారీ కట్టుకుంటూ ఉంటాము. పినీసు అంటే దారపోగులన్నీ పినిస్కు పట్టేస్తూ ఉంటాయి. స్టెప్స్ పెట్టుకున్నప్పుడు తీసేటప్పుడు రావన్నమాట. ఈ విధంగా దారపోగులు అనేది పినిస్కి ఇరుక్కుపోకుండా ఉండాలంటే మీకు అయితే మంచి అదిరిపోయే ఐడియా అయితే చెప్తాను. ఈ విధంగా అయితే చూడండి, ఎట్లాంటి ఫ్లవర్స్ కానీ గౌన్లు కానీ పాత బట్టలు కానీ ఉంటాయి కదా, సో అదొకటైతే తీసుకోండి. మీరు లేసు ఇలాంటి లేస్ చిన్న ముక్క తీసుకొని ఇలా ఈ విధంగా అయితే పినిస్ పెట్టేసుకోండి. పినిస్ పెట్టుకున్నాక ఆ తర్వాత అయితే స్టెప్స్ పెట్టుకున్నారంటే తీసేటప్పుడు ఎటువంటి దార పోగులు పట్టకుండా ఈజీగా పెట్టుకోవచ్చు, ఈజీగా తీసేయవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు. సో ఈ ఐడియా కానీ నచ్చితే లైక్ చేయండి. ఇట్లా పెట్టుకున్నారంటే డ్యామేజ్ కూడా అవ్వదండి. ఇదివరకు అయితే నాకు తెలియకుండానే ఇట్లా పెట్టేసుకుంటే జాకెట్ చూడండి నాకు హోల్ అయితే పడిపోయింది స్టెప్స్ పెట్టుకునే దగ్గర. నేను అప్పటి నుంచి అయితే పినీస్కి ఈ విధంగా చేసుకుంటున్నాను. లేస్ కానీ లేకపోతే నెయిల్ పాలిష్, మనకి నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఆ నెయిల్ పాలిష్ పినీస్కి దగ్గర అయితే అదే గుచ్చుకునే లాస్ట్ వరకు అయితే పెట్టుకున్నామంటే నెయిల్ పాలిష్ ఈ విధంగా నెయిల్ పాలిష్ అప్లై చేసుకున్నామంటే దారపోగులు కూడా దిగవన్నమాట. ఇది సెకండ్ టిప్ అనమాట. ఇందులోనే చూసారు కదా, ఇట్లా నెయిల్ పాలిష్ పెట్టుకున్నా పర్వాలేదు, అట్లాగా లేస్ పెట్టుకున్నా పర్వాలేదు అనమాట. సో ఫోర్త్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా అయితే టమాటాలు తెచ్చుకుంటూ ఉంటాము. ఈ సమ్మర్లో చాలా తక్కువగా వస్తూ ఉంటాయి టమాటాలు అనేది, ఎక్కువగా కూడా పాడైపోతూ ఉంటాయి అన్నమాట. సో పాడైపోతాం అంటే డల్గా కనిపించడము, వాడిపోవడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలా జరగకుండా ఉండాలంటే, ఎక్కువ రోజులు మనకు నిలవ ఉండాలంటే, ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా చేయండి. ఒక గిన్నె తీసుకొని అందులో కూలింగ్ వాటర్ పోసుకోవాలి. పోసుకున్నాకైతే ఒక అర స్పూను పసుపు, అర స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది కొంచెం ఒక స్పూన్ వేసుకున్నా పర్లా, కొంచెం పర్వాలేదనమాట. ఒక స్పూన్ వేసుకున్నా పర్వాలేదు. నేను ఒక అర స్పూన్ అయితే వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. సాల్ట్ అంతా కరిగిపోయేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న దాంట్లో టమాటాలు వేసుకోండి. మీరు అప్పుడే తెచ్చుకున్న టమాటాలని అయితే ఈ విధంగా శుభ్రంగా సాల్ట్, పసుపు, కూలింగ్ వాటర్లో ఈ విధంగా వేసుకుని శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆ వాటర్లోనే అలా ఉంచేయాలన్నమాట. ఆ వాటర్ పసుపు, ఉప్పు, పసుపు అంతా వాటికి పట్టేలాగా ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ శుభ్రంగా కడిగేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకున్నామంటే టమాటాలు అనేది ఎక్కువ కాలం, ఎక్కువ రోజులు మనకి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. వాడిపోకుండా, డల్ అవ్వకుండా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఫిఫ్త్ టిప్ వచ్చేసి చూడండి, ఆ మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ కూడా చెప్పాను. సో ఇదైతే మీకు బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సింకు మనకు బ్యాడ్ స్మెల్ ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. సో అది అట్లాగా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అంతా చిమ్మేసుకోండి. మన కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కాబట్టి మీరు ఏ పేస్ట్ తీసుకున్నా పర్వాలా, ఇట్లాగా పేస్ట్ తీసుకోండి. మన అంట్లు తోముకునే స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్కి పేస్ట్ ఇట్లా కొంచెం వేసుకోండి. కొంచెం వేసుకున్న తర్వాత మీ దగ్గర నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ, లేకపోతే చింతపండు ఉంటుంది కదా, నా దగ్గర నిమ్మకాయ అవైలబుల్గా అయితే లేదు, అందుకనేసి నేను కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను. కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను అనమాట. నా దగ్గర నిమ్మకాయ అవైలబుల్గా లేదు, అందుకని కొంచెం చింతపండు వేసుకున్నాను పులుపు కోసం అనేసి. అప్పుడు ఆ పేస్ట్ నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ, లేకపోతే చింతపండు చింతపండు ఈ విధంగా సాల్ట్ మీదే చక్కగా ఇట్లాగా క్లీన్ చేసుకున్నారంటే ఎటువంటి బ్యాడ్ స్మెల్ మెయిన్ రాదనమాట. బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడానికి అయితే ఈ టిప్ అనేది ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఈ విధంగా నీట్గా ఎప్పటికప్పుడు చేసుకున్నారంటే బ్యాడ్ స్మెల్ అనేది కిచెన్లో మనకు అస్సలు రాదంటే రాదు. మనం ట్యాప్స్ కానీ ఇలా సింక్ కానీ ఏదైనా ఇట్లా క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట.
ఇంకొక మధ్యలోనే ఇంకో టిప్ కూడా చెప్తాను. ఇట్లాగా టూత్ పేస్ట్ ఇట్లాగా శుభ్రంగా వాష్ చేసుకున్నాకైతే చూడండి ఎంత ఫ్రెష్గా ఉంటుందో. సింక్ అనేది చాలా తెల్లతెల్లగా మెరిసిపోద్ది అనమాట. పేస్ట్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది ప్రతి చిన్న చిన్న వాటికి కూడాను. సో చూస్తూ ఉండండి, మన ఛానల్లో చాలా కొన్ని కొన్ని టిప్స్ అయితే ఉపయోగపడతాయి అనేసి ఇంకా అనుకుంటున్నాను. మన ఛానల్ చెక్ చేయండి ఒకసారి. సో ఇందులోనే కిచెన్లోనే ఇంకొక ఐడియా కూడా ఉందండి. మన కిచెన్లో పైపులో నుంచి పురుగులు కానీ, సన్న సన్న పురుగులు కానీ, బొద్దింకలు కానీ ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. సన్న సన్న పురుగులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో ఆ పురుగులు రాకుండా ఉండడానికి అయితే ఇందులోనే మళ్ళీ మళ్ళీ ఇంకో టిప్ అయితే చెప్తాను. సో ఇలాగ క్లీన్ చేసుకున్నాం కదా, ఇలా క్లీన్ చేసుకున్నా చూడండి ఎంత తెల్ల తెల్లగా మెరుస్తుందో. సో ఈ విధంగా నచ్చినట్లయితే, ఈ విధమైన టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి. సింక్లో సన్న సన్న పురుగులు రాకుండా మీకు చెప్తానన్నాను కదా, ఇదేనండి. మనం ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, వాడకుండా ఉండయి, ఎక్స్పైర్ అయిపోయినవి ఉన్నాయి. సో ట్యాబ్లెట్స్ పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ విధంగా యూజ్ చేశారంటే మీకు చాలా ఉపయోగపడుతుంది. సన్న సన్న పురుగులు అనేది రాకుండా ఉంటాయి అనమాట. ఇట్లాగైతే నేను ఒక 3 ట్యాబ్లెట్లు అయితే తీసుకున్నాను, ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్లు అనమాట. సో ఈ విధంగా తీసుకొని ఒక పేపర్ వేసుకుని అందులో ఆ ట్యాబ్లెట్లు అయితే వేసుకున్నాను. ఆ 3 ఇలాగ చితక్కొట్టాలన్నమాట. మీరు ఒక 4-5 వేసుకున్నా పర్వాలేదు. సో నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాను. ఇలా ట్యాబ్లెట్లు ఇట్లా పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్నాయి ఇట్లాగా చూడండి, మెత్తగా అయితే పౌడర్ చేసుకోవాలన్నమాట. పైపులో ఉన్న పౌడర్ చిమ్మేసుకోవచ్చు అది చితకపోతే. ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను. ఒక గిన్నె తీసుకుని ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లో ఇంకా చేసుకున్న పౌడర్ అయితే వేసుకుంటున్నాను అనమాట, ట్యాబ్లెట్ పౌడర్. ఈ ట్యాబ్లెట్ పౌడర్ బాగా కరిగించాలన్నమాట. బాగా కరిగించినాక ఈ విధంగా అయితే సింక్లో ఇలా పోసుకున్నామంటే ఎటువంటి సన్నటి పురుగులు కానీ బొద్దింకలు కానీ రావన్నమాట ఆ స్మెల్కి అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.